ఆముదాలవలస శాసనసభ్యులు మినీ మహానాడులో మాట్లాడుతూ తెలుగునాడు ఆత్మ గౌరవానికి ప్రతీకగా పుట్టి పేద ప్రజల అభ్యున్నతి కోసం ఎల్లప్పుడూ శ్రమించే మరియు బడుగు బలహీన వర్గాల కోసం ప్రతిక్షణం తప్పించే గొప్ప పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమేనని, తెలుగుదేశం పార్టీ యొక్క గొప్ప సాంప్రదాయంలో భాగమైన మహానాడు నిర్వహించే ముందుగా మినీ మహానాడు ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నామని, పార్టీ యొక్క లక్ష్యాలను ఆదర్శాలను ప్రజల్లోకి మరింత ఉత్తేజంగా తీసుకెళ్లేందుకు కడపలో జరగబోయే మహానాడుకు మినీ మహానాడు ఒక ముఖ్యమైన వేదికగా నిలుస్తుంది అని ఆముదాలవలస శాసనసభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర PUC chairman Shri Kona Ravikumar, TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జరుగుతుంది. కానీ 2019లో సూర్యుడి పైన మబ్బులు కప్పినట్టుగా మన రాష్ట్రంలో ఆ దొంగ ప్రభుత్వం, కక్ష సాధించే ప్రభుత్వం రావడంతో మొత్తం అంతా కూడా వెనక్కి వెళ్ళిపోయింది. 5 సంవత్సరాలు గడిచింది ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎవరు తీసుకొని రావాలి? అందుకనే రాష్ట్రం అంతా ఏకమై మళ్ళీ ఒక అనుభవవంతమైన నాయకుడు, శక్తివంతమైన నాయకుడు, బలమైనటువంటి నాయకుడు ఉండాలని, అది కేవలం ఒకరు కాదు త్రిమూర్తుల్లాగా ఉండాలని చంద్రన్న, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు తాలూకా త్రినాయకత్వంలో మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. నాకు మొట్టమొదటి రోజులు కూడా గుర్తున్నాయి. మంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర రైతులు ఉన్నారు, రైతులకు కూడా న్యాయం చేస్తాం. ఈ రోజు మన ఆముదాలవలస నియోజకవర్గంలో ఏ ప్రాజెక్ట్ అయినా తీయండి, ఏ గడ్డ అయినా తీయండి, ఏ కెనాల్ అయినా తీయండి, ప్రతి దగ్గర కూడా ఒక చుక్క నీరు పారుతుందనంటే అది తెలుగుదేశం పార్టీ తాలూకా కార్యక్రమాల వల్ల తప్ప మరెవ్వరూ కూడా దాని మీద ఒక్క తట్టెడు మన్నేయడం, ఒక మొక్క పీకడం, లేకపోతే డీసెంట్ చేయడం ఎవరి వల్ల కాలేదు. ఏదైనా చూడండి, వంశధార, నాగావళి, మడ్డు వలస, లేకపోతే మన అనుసంధాన ప్రాజెక్టా, ఏ ప్రాజెక్టు తీసుకున్నా, రెల్లిగడ్డ, ఓలిగడ్డ, ఏ రిజర్వాయర్ తీసుకున్నా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మన పార్టీ పెట్టిన తర్వాత రైతులకి ప్రత్యేకంగా న్యాయం చేయడానికి కార్యక్రమాలు చేశాం. మనందరి దురదృష్టం చక్కగా పరిపాలన సాగుతుంది.
హైదరాబాద్ లో భూమి ఎకరా భూమి 100 కోట్లట. ఎందుకు 100 కోట్లండి? ఆ భూమిలో ఏమైనా బంగారం ఉందా? ఏమైనా ఉందా ఆ భూమిలో? ఉందా హైదరాబాద్ లో భూమిలో? మరి ఎందుకయ్యా 100 కోట్లు?
ఎందుకు 100 కోట్లు? అక్కడికి పరిశ్రమలు వచ్చాయి. పరిశ్రమలు వస్తే కొన్ని వేలాది మంది ఇల్లు కట్టుకుని నివాసం ఉండాలి, కొన్ని లక్షలాది మంది నివసిస్తారు. అందుకే భూమి ధర పెరుగుతుంది. ఈరోజు మన సరుబుజ్జిలి జంక్షన్ ఉంది. ఎంత అయ్యా రేటు? ఒక డాక్టర్ చెప్పరా ఎంత సెంటు ధర? ఎంత సెంటు ధర? సరుబుజ్జిలి జంక్షన్ దగ్గర సెంటు ధర 10 లక్షలు. ఏమయ్యా కొత్త కోట, అది అమ్మ కొడుకు కొత్త కోట వెళ్ళడానికి సింగిల్ రోడ్డు తప్ప, 12 అడుగుల రోడ్డు తప్ప ఇంకోటి లేదు. అక్కడే 15 లక్షలు. అలాగే కొల్లివలస పూర్తి కొల్లివలస దగ్గర ఒక సెంటు ధర 30 లక్షలు. ఎంత? ఎందుకు అక్కడ అంత ధర? ఎందుకంటే అక్కడ అంత ధర? మా ఊర్లో నా సెంటు ధర 30,000 నా పెనుమతిలో. అంతేనా? ఈ పొట్టి పలుకు దగ్గర ఎక్కడ చరిత్రలో నేను కూడా ఎప్పుడు అంత దౌర్భాగ్యమైన పరిస్థితి చూడలేదు నారాయణపురం కుడికాలం. అందుకనే మళ్ళా ఈరోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. గౌరవ మంత్రి గారు కూడా మన జిల్లా వచ్చి రివ్యూ చేశారు. రెండు పక్కల కలిపి సుమారు 3 కోట్ల రూపాయలు కేవలం పూడికి తీతల వరకే ఇప్పుడు మంజూరు చేశాం. ఎందుకంటే అంతకన్నా ఎక్కువ చేయడానికి మనకు అధికారం లేదు. ఆల్రెడీ 140 కోట్ల పనులు ఉన్నాయి. ఆ పనులు పూర్తి చేయాలి. అవి ఉంటుండగా మనం కొత్తవి చేయడానికి వీలు లేదు. అందుకని ముఖ్యమంత్రి గారికి ఒప్పించి కనీసం నీరు నడిపించాలని చెప్పి ఈరోజు మనం 3 కోట్ల రూపాయలు ఎక్కడ మొదలు నుంచి ఎండింగ్ వరకు, అలాగే మన సంతకవిటి, పొందూరు మండలం, ఎచ్చెర్ల మండలం 3 కలిపి కూడా 1,50,00,000 ఇచ్చాం. ఇక్కడ కూడా నీటి సంఘాల అధ్యక్షులు ఉన్నారు. రేపు మీ అందరితో కూడా ఉదయం ఒక సమావేశం పెట్టాను. ఇరిగేషన్ అధికారులు మీరు ఆల్రెడీ పనులు శాంక్షన్ ఇచ్చాం. మీరు ఎల్లుండి నుంచే ఆ పనులు నీటి సంఘాలందరూ కూడా ప్రారంభించాలి. ఏ ఒక్కరు కూడా దానిని డిలే చేయడానికి వీలు లేదు. నిన్న కూడా గౌరవ మంత్రి గారు రామానాయుడు గారు నీటి సంఘాల అధ్యక్షులతో కూడా ఆయన అన్ని కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. దయచేసి మీరందరూ కూడా నీటి సంఘాల అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో కుడి కాలువ ఎడమ కాలువ మీద మీరందరూ కూడా రేపు ఇరిగేషన్ తో అధికారులతో మీటింగ్ పెట్టి చెప్తా, ఎల్లుండి నుంచే మీరు పనులు ప్రారంభించాలని చెప్పి ఈ మహానాడు వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే రైతుకు నీరు అవసరం, నీరు లేకపోతే వ్యవసాయం చేయలేం.
వాడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దౌర్భాగ్యమైన పనికి ఇప్పుడు మనం సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు వచ్చాయి. కాబట్టి మనం ప్రజల దగ్గర, రైతుల దగ్గర మనం ఎప్పుడూ కూడా మంచి పేరు సంపాదించుకోవాలంటే మీరు కూడా బాధ్యత వహించి పనులు చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.